ఓం నమ శివాయ. ఇక్కడ చూస్తున్నటువంటి ఈ చెట్టు మోదుగ చెట్టు. మేము చిన్నగా ఉన్నప్పుడు హోలీ పండుగ ఈ పువ్వులతోటే చేసుకునే వాళ్ళము. పొద్దున ఎర్లీ మార్నింగ్ ఈ పువ్వుల్లో చాలా మకరందం ఉంటుంది. ఆ మకరందం చాలా స్వీట్గా ఉంటుంది. పొద్దున ఎర్లీ మార్నింగ్ ఉంటుంది. తేనెటీగలు తాగుతాయి. పొద్దున ఎర్లీ మార్నింగ్ అయితే ఇవికి చాలా వీటిపైన మనం ఏమంటాము, తుమ్మెదలు అంటాం కదా, ఆ తుమ్మెదలు చాలా వాలుతాయి. చాలా బాగుంటుంది. ఒకప్పుడు హోలీ మామూలుగా మన పూర్వకాలంలో హోలీ ఈ పూలతో చేసుకునేవాళ్ళు, చాలా ఆనందంగా గడిపేవాళ్ళు. ఇప్పుడంటే రంగులు రంగులు కలర్లు వచ్చినాయి, కానీ ఇది మోదుగ చెట్టు. ఈ దృశ్యం చాలా అద్భుతంగా ఉంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ రోజు చాలా అద్భుతంగా ఉంది.